Hello foodies, today recipe వచ్చేసి వెరీ హెల్దీ అండ్ టేస్టీగా ఉండే datesyrup చాలా ఈజీగా ఒకే ఒక మెయిన్ ఇంగ్రీడియంట్తో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. దీనికి మెయిన్గా ఏంటంటే ఖర్జూరం కావాలి. నేను ఇక్కడ లైన్ డేట్స్ని తీసుకుంటున్నాను. ఇవి సీడ్లెస్వి, ఆల్రెడీ పావు కేజీ అయిపోయాయి. ఇవి ఇంచుమించుగా పావు కేజీ ఉంటాయి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. వీటిని తీసుకుని ఏంటంటే వేడి నీళ్ళు పోసుకోవాలి. నాకు ఈ మధ్యన ఓసిడి స్టార్ట్ అయింది, ఏదైనా సరే ఒకసారి క్లీన్ చేయడం అనేది అలవాటు అయిపోయింది. ఒకసారి ఆ వేడి నీళ్ళతో లైట్గా కడిగేసి మళ్ళీ వేడి నీళ్ళు పోసి హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టాలి. ఇవన్నీ కూడా మునిగేంత వరకు వేడి నీళ్ళు పోసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఖర్జూరం ఏంటంటే చాలా సాఫ్ట్గా అవుతుంది. మనం బ్లెండ్ చేసినప్పుడు ఈజీగా బ్లెండ్ అయిపోతుంది. నేను ఇక్కడ సీడ్లెస్ తీసుకున్నాను. మీరు సీడ్ ఉన్నవైతే ఇవి కొంచెం హాఫ్ అన్ అవర్ తర్వాత సాఫ్ట్గా అవుతాయి కదా. ఈ స్టేజ్లో ఏంటంటే సీడ్స్ని రిమూవ్ చేసేసుకుంటే మనకి సాఫ్ట్గా బ్లెండ్ అవుతుంది, లేకపోతే మిక్సీ పాడైపోతుంది. వాటర్తో సహా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఈ పల్ప్ని ఏంటంటే ఏదైనా ఒక కాటన్ క్లాత్లోకి యాడ్ చేసుకుని స్క్వీజ్ చేసుకున్నామంటే వాటర్ అనేది కలెక్ట్ అవుతుంది. ఇదే ప్రాసెస్ని టూ టు త్రీ టైమ్స్ చేసామంటే మనకి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ అనేది కలెక్ట్ అవుతుంది. పల్ప్ని సెపరేట్ చేసుకుని దీన్ని ఏంటంటే చపాతీలో కానీ బ్రెడ్లో కానీ సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి దానిపైన ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా చిన్నగా బాయిలింగ్ స్టార్ట్ అవుతున్న స్టేజ్లో ఏంటంటే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇలాచీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాచీ నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ సాల్ట్ ఏంటంటే న్యాచురల్ ప్రిజర్వేటివ్లా పనిచేస్తుంది. ఇలా మరుగుతున్న స్టేజ్లో ఏంటంటే మనకి ఫోమ్ అదే నురగ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఇదంతా కూడా తీసేయాలి. దీనివల్ల క్లియర్గా ఉంటుంది సిరప్ అనేది. మనం డేట్స్ గురించి స్పెషల్గా ఏం చెప్పనవసరం లేదు. డేట్స్ చాలా మంచిది హార్ట్ హెల్త్కి. దీనిలో తక్కువ ఫ్యాట్స్ ఉండడం వల్ల ఏంటంటే మనకి హార్ట్కి చాలా మంచిది, బోన్స్ డెన్సిటీని పెంచుతుంది, ఇంకా హెల్త్ బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే స్కిన్ కలర్ కూడా లైట్నింగ్ చేస్తుంది. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే the best iron rich food. Nearly ten to twelve minutes తర్వాత ఏంటంటే మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్ కన్సిస్టెన్సీగా ఫామ్ అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన దింపుకుని పెట్టుకుంటే ఏంటంటే మనకి పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకో కొంచెం థిక్గా అవుతుంది. మనం ఈ సిరప్ని ఏంటంటే మనం షుగర్ ప్లేస్లో రీప్లేస్ చేసుకోవచ్చు. జ్యూసెస్లో కానీ మిల్క్లో కానీ ఏదైనా మనం ఓట్స్ అవి ప్రిపేర్ చేసుకుంటాం కదా, దాంట్లో వేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఏదైనా గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఈజీగా త్రీ మంత్స్ పాటు స్టోర్ ఉంటుంది. ఇదేంటంటే మన షుగర్ పేషెంట్కి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. డేట్స్ తినని పిల్లల కోసం ఇది బెస్ట్ రెసిపీ అని చెప్తాను నేనైతే. బాగుంది కదా. Thanks for watching. Subscribe for more videos. Don't forget.